నమస్తే, welcome to Janam Velugu.
Bheemgal పట్టణంలో గురువారం రోజున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీలు కైవసం చేసుకున్న భారతీయ జనతా పార్టీకి మద్దతుగా విజయోత్సవ ర్యాలీ మరియు సంబరాలు జరుపుకున్నారు. అంబేద్కర్ చౌరస్తా నుండి భీంగల్ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి బాణాసంచా పేల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
శ్రీరామ్. నిన్న వెలువడినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన అంజిరెడ్డి గారు ఘన విజయం సాధించడం జరిగింది. మరి ఈ ఘన విజయం సాధనలో కృషి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, అట్లాగే మరి మన పార్లమెంటు మెంబర్ అయినటువంటి అరవింద్ అన్న గారికి, జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి అన్న గారికి, ముఖ్యంగా మరి మన బాల్కొండ నియోజకవర్గంలో అత్యధికంగా ఓటర్ శాతం నమోదై అత్యధిక ఓట్లు మరి మన బీజేపీ పార్టీకి పడేందుకు కృషి చేసినటువంటి మల్లికార్జున్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం కైవసం చేసుకునే దిశగా ముందుకెళ్తా ఉన్నది. మరి ఈ ముందుకెళ్లే దాంట్లో భాగంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కృషి చేస్తున్నాడు, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తున్నాడు. రాబోయే రోజులలో ఎన్నిక ఏదైనా కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా కానీ భారతీయ జనతా పార్టీదే విజయం వచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కృషి చేస్తా ఉన్నారు. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి ఎన్నో ప్రలోభాలకు గురి చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మేధావులైన పట్టభద్రులు తిరస్కరించారు. అట్లాగే పాఠాలు చెప్పే పంతులు కూడా మరి టీచర్స్ ఎమ్మెల్సీ దాంట్లో గుణపాఠం నేర్పి మరి మన కొమరయ్య గారిని గెలిపించడం జరిగింది. ఈ విధంగా జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగించింది. రాబోయే రోజులలో కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం చేజిక్కించుకోవడం ఖాయం. రానున్న స్థానిక ఎన్నికలలో కూడా కార్యకర్తలందరం సమిష్టిగా కృషి చేసి భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడ్డ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్లు కావచ్చు, ప్రతి ఎన్నికలలో ఇదే విధమైన ఉత్సాహాన్ని కొనసాగిస్తూ రెట్టింపు ఉత్సాహంతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించుకొని మరి రానున్న రోజులలో తెలంగాణలో కాషాయ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ.